నమస్తే, నేను మీ నరసింహ శాస్త్రి. మనం మన ఇన్కమ్ ట్యాక్సిబుల్ లిమిట్స్లో లేదని ఇన్కమ్ ట్యాక్స్ రిటర్న్స్ ఫైల్ చేయం. ఒకవేళ ఫైల్ చేసినా మన ఎక్స్పెండిచరు, ఇన్వెస్ట్మెంట్స్ అంటే ఆ సంవత్సరంలో మనం చేసిన ఎక్స్పెండిచరు, ఇన్వెస్ట్మెంట్ని దృష్టిలో పెట్టుకోకుండా మనం ఇన్కమ్ని ట్యాక్స్ రిటర్న్స్లో రిపోర్ట్ చేస్తుంటాం. దీనివల్ల డిపార్ట్మెంట్ నుంచి నోటీసులు వచ్చే అవకాశం ఉంది. ఇలా డిపార్ట్మెంట్స్ నుంచి ఎందుకు నోటీసులు వస్తాయి, నోటీసులు రాకుండా ఉంటే మనం ఏం చేయాలి అనేది ఈ వీడియోలో డీటెయిల్డ్గా మీతో నేను చెప్తాను. దయచేసి ఈ వీడియోని చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. నా వీడియోని లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మనం చూస్తూనే ఉంటాం, చాలామంది వాళ్ళ ఇన్కమ్స్ ట్యాక్సిబుల్ లిమిట్స్లో లేవని ఇన్కమ్ ట్యాక్స్ రిటర్న్స్ ఫైల్ చేయరు. ఒకవేళ ఫైల్ చేసినా కానీ వాళ్ళు ఆ సంవత్సరంలో ఎక్స్పెండిచర్ అంటే క్రెడిట్ కార్డ్ పేమెంట్ల ద్వారా కానీ, లేకపోతే ఫారెన్ ట్రిప్స్ ఫారెన్ ట్రిప్స్లో జరిగే ఎక్స్పెండిచర్ కానీ ఇవేమీ దృష్టిలో పెట్టుకోకుండా, అలాగే మ్యూచువల్ ఫండ్స్, ఫిక్స్డ్ డిపాజిట్లో ఇన్వెస్ట్మెంట్ని దృష్టిలో పెట్టుకోకుండా వాళ్ళ ఇన్కమ్ని తక్కువగా కానీ లేదా తప్పుగా కానీ రిపోర్ట్ చేస్తుంటారు ఇన్కమ్ ట్యాక్స్ రిటర్న్స్లో. ఇలా చేయడం వల్ల వాళ్ళకి డిపార్ట్మెంట్ నుంచి నోటీసులు వచ్చే అవకాశం ఉంది. ఈ రోజుల్లో ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంటు ప్రతి విషయాన్ని చాలా స్ట్రిక్ట్ చేసింది. మనం ఏ చిన్న ట్రాన్సాక్షన్ చేయాలన్నా ఆధారు, పాన్ కార్డు తప్పనిసరి అయిపోయింది. అంతేకాకుండా ఆధారు, ప్యాన్ ఇంటర్లింక్ కూడా అయిపోయింది. దీనివల్ల మనం ఏ బ్యాంక్ ట్రాన్సాక్షన్ చేసినా, ఏ క్రెడిట్ కార్డ్ ట్రాన్సాక్షన్ చేసినా, ఈవెన్ ఫారెన్ ట్రిప్స్ చేసినా ప్రతి విషయం రిపోర్ట్ అయ్యి ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్ దృష్టిలోకి వెళ్ళిపోతుంది. అందుగురించి మనం ప్రతి విషయాన్ని చాలా జాగ్రత్తగా పరిశీలిస్తూ రిటర్న్స్లో రిపోర్ట్ చేయవలసి ఉంటుంది. మనం చాలామంది చేసే మిస్టేకు, మనం ఆ సంవత్సరంలో అనేక ఎక్స్పెండిచర్లు, ఇన్వెస్ట్మెంట్లు చేస్తాం. వీటిని ఏమిటి వీటిని మనం దృష్టిలో పెట్టుకోకుండా సింపుల్గా మనం ఇన్కమ్ ట్యాక్స్ రిటర్న్స్లో మనకు తోచిన విధంగా ఇన్కమ్ని రిపోర్ట్ చేస్తుంటాం. ఇక్కడే అసలు సమస్య ఏర్పడుతుంది. డిపార్ట్మెంట్ నుంచి మనకి నోటీసులు వస్తాయి. ఆ కారణాలు ఏంటో వన్ బై వన్ మనం చూద్దాం. మొట్టమొదటిది క్రెడిట్ కార్డ్ పేమెంట్స్. మనం క్రెడిట్ కార్డ్ పేమెంట్స్ని క్యాష్లో అయితే లక్ష రూపాయల కన్నా, డిజిటల్గా కానీ చెక్కుల ద్వారా కానీ అయితే పది లక్షల కన్నా ఎక్కువ చేస్తుంటే అవి డిపార్ట్మెంట్ నోటీస్కి వెళ్ళే అవకాశం ఉంది. అలాగే మన ఇన్వెస్ట్మెంట్స్ అన్ని బ్యాంకుల్లో కలిపి ఒక సంవత్సరంలో అది ఫిక్స్డ్ డిపాజిట్స్ అయినా, మ్యూచువల్ ఫండ్స్ అయినా, బాండ్స్ అయినా ఏమైనా పది లక్షల కన్నా ఎక్కువ ఉన్నా కానీ అది ఇన్కమ్ ట్యాక్స్ పరిధిలోకి వెళ్ళిపోతుంది. అంతేకాకుండా మనం స్థిరాస్తులు కొనుగోలు అమ్మకాలు చేస్తుంటాం. ఆ విలువ ముప్పై ఐదు లక్షల కన్నా ఎక్కువ ఉంటే పాన్ కార్డు ద్వారా రికార్డ్ అయ్యి అది కూడా డిపార్ట్మెంట్ పర్వ్యూలోకి ఉంటుంది. ఇంకా ఇవే కాకుండా చాలా విషయాలు మనం బ్యాంక్ ట్రాన్సాక్షన్ల ద్వారా కానీ ఏదైనా డిజిటల్ మోడ్లో కానీ చేస్తున్నప్పుడు మన పాన్ కార్డు ద్వారా ఐడెంటిఫై అయ్యి అవి ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్ అంటే మన రిటర్న్స్లో వాటిని రిపోర్ట్ చేయపోయే చేయకపోయినా కానీ డిపార్ట్మెంట్ నోటీసులోకి వెళ్ళే అవకాశం ఉంది. అందువల్ల మనం రిటర్న్స్ ఫైల్ చేస్తున్నప్పుడు చాలా జాగ్రత్తలు తీసుకోవాల్సి ఉంటుంది. ముఖ్యంగా ఇన్కమ్ ట్యాక్స్ సైట్లో ట్వంటీ సిక్స్ ఏఎస్ అనే ఒక స్టేట్మెంట్ ఉంటుంది. ఈ స్టేట్మెంట్ చాలా విలువైనది. ఈ స్టేట్మెంట్లో ఆ సంవత్సరంలో మనం చేసిన ప్రతి ట్రాన్సాక్షన్, అది క్రెడిట్ కార్డ్ పేమెంట్స్ అయినా, ఫిక్స్డ్ అసెట్స్ పర్చేజ్ చేసినా లేదా సేల్ చేసినా, ఇన్వెస్ట్మెంట్స్ చేసినా, ఇన్వెస్ట్మెంట్స్ని విత్డ్రాల్ చేసినా, షేర్ మార్కెట్లో షేర్స్ కొన్నా, ఏదైనా సరే క్యాపిటల్ గెయిన్స్ అయినా క్యాపిటల్ లాస్ అయినా ఆ ట్వంటీ సిక్స్ ఏఎస్లో రిపోర్ట్ అవుతుంది. అంతేకాకుండా మన ఫిక్స్డ్ డిపాజిట్స్ ద్వారా వచ్చే ఇంట్రెస్ట్లు, మన మ్యూచువల్ ఫండ్స్ ద్వారా వచ్చే డివిడెండ్స్ అన్నీ కూడా ఈ ట్వంటీ సిక్స్ ఏఎస్లో రికార్డ్ అయి ఉంటుంది. అందుచేత ఈ ట్వంటీ సిక్స్ ఏఎస్ను మనం నిశితంగా పరిశీలించాలి. అసలు ఆ సంవత్సరంలో జరిగిన అన్ని ట్రాన్సాక్షన్లు ఈ ట్వంటీ సిక్స్ ఏఎస్లో రిపోర్ట్ అయి ఉంటాయి కాబట్టి మనం ఆ ఏఎస్ను నిశితంగా పరిశీలించి, అంటే డీటెయిల్డ్గా అనాలిసిస్ చేసి మనకు వచ్చే ఇన్కమ్స్ని కూడా మనం ఎనాలిసిస్ చేసి ఈ ఇన్కమ్స్ కూడా దీంట్లో ట్వంటీ సిక్స్ ఏఎస్లో రిపోర్ట్ అవుతాయి. ఫర్ ఎగ్జాంపుల్ శాలరీ ఇన్కమ్ కానీ, బిజినెస్ ఇన్కమ్ కానీ, ఎవరైనా టీడీఎస్ డిడక్ట్ చేసినా, టీడీఎస్ కలెక్ట్ చేసినా అన్నీ కూడా ట్వంటీ సిక్స్ ఏఎస్లో రిపోర్ట్ అవుతాయి. అందుగురించి ఈ ట్వంటీ సిక్స్ ఏఎస్ చాలా క్రూషియల్ కాబట్టి మనం ఇన్కమ్ ట్యాక్స్ రిటర్న్స్ ఫైల్ చేస్తున్నప్పుడు ఈ ట్వంటీ సిక్స్ ఏఎస్ని పరిశీలించి దాన్ని మన ఇన్కమ్ని కోఆర్డినేట్ చేసుకుని, అంటే సమన్వయం చేసుకుని మనం ఇన్కమ్ ట్యాక్స్ రిటర్న్స్ ఫైల్ చేయవలసి ఉంటుంది. అలాగని ఇన్కమ్ ట్యాక్స్ రిటర్న్స్ అంటే ట్వంటీ సిక్స్ ఏఎస్ తోటి మనం పూర్తిగా పరిశీలించిన తర్వాత మనం ఇన్కమ్ ట్యాక్స్ రిటర్న్స్ ఫైల్ చేసినట్లయితే మన ఇన్కమ్ ట్యాక్స్ రిటర్న్స్లో మిస్టేక్స్ తగ్గి మనకి రేపొద్దున్న రిఫండ్స్ రావాల్సి వచ్చినా, లేకపోతే ఇన్కమ్ ట్యాక్స్ నుంచి ఏదైనా నోటీసులు రాకుండా కూడా ఉపయోగపడుతుంది. అందు గురించి ప్రతి ఒక్కరూ కూడా ఈ ట్వంటీ సిక్స్ ఏఎస్ కరెక్ట్గా అప్డేట్ అయిందా లేదా, మన ట్రాన్సాక్షన్ని దాంతో అంటే మన ఫిక్స్డ్ అసెట్స్ పర్చేజ్ చేసిన, ఫిక్స్డ్ అసెట్స్ అదే స్థిరాస్తులు కొనుగోలు చేసిన అవన్నీ కూడా కరెక్ట్గా, అంటే బ్యాంక్ ఇంట్రెస్ట్ ఇవన్నీ కూడా కరెక్ట్గా ట్వంటీ సిక్స్ ఏఎస్లో రిఫ్లెక్ట్ అయ్యాయో లేదో చూసుకుని మనం ఇన్కమ్ ట్యాక్స్ రిటర్న్స్ ఫైల్ చేయవలసి ఉంటుంది. అలా ఫైల్ చేసినట్లయితే రిఫండ్స్ ప్రాబ్లం ఉండదు, డిపార్ట్మెంట్ నుంచి నోటీసులు రావడం కానీ పెనాల్టీలు పడడం కానీ ఇలాంటి సమస్యలు ఏమీ లేకుండా హ్యాపీగా మనం మన రిటర్న్స్ ఫైల్ చేసుకోవచ్చు. అందుకోసం అందరూ కూడా ట్వంటీ సిక్స్ ఏఎస్ని రి డౌన్లోడ్ చేసుకోండి ఇన్కమ్ ట్యాక్స్ సైట్ నుంచి, దాన్ని రీకన్సిల్ చేసుకుని రిటర్న్స్ ఫైల్ చేయడానికి ప్రయత్నించండి. రిటర్న్స్ని లాస్ట్ మినిట్లో కాకుండా ముందుగానంటే returns due date fifteenth September fifteenth September అంతవరకు వేచి చూడకుండా ఇప్పుడే మనం ట్వంటీ సిక్స్ ఏఎస్ని డౌన్లోడ్ చేసుకుని రీకన్సిలేషన్ చేసుకుని రిటర్న్స్ ఫైల్ చేస్తే మనకి ఎటువంటి సమస్యలు ఉండవు. Thank you. నమస్తే.